కెమికల్స్ ఏమీ లేకుండా ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీని చూపించండి వైట్ హెయిర్ని బ్లాక్గా టర్న్ చేసుకోవడానికి అని అడిగారు కదండి. సో ఇవాళ ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి. ఎన్నెన్నో ట్రై చేస్తూ ఉంటారు, కెమికల్స్ ఉన్నవి హెయిర్ డైస్ లాంటివి చేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల జుట్టుకు ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుందండి, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. సాధారణంగా ఇంట్లో అందుబాటుగా ఉన్న వస్తువులతోటే జుట్టును బ్లాక్గా టర్న్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మీరు ఉపయోగించిన తర్వాత మీ హెయిర్ ఎలా టర్న్ అయిందన్నది మీ పిక్స్ని నాతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మోస్ట్లీ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది అడిగారు వైట్ హెయిర్కి పర్మనెంట్ సొల్యూషన్ చెప్పండి, అది కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా అని చెప్పి. ఈ రెమెడీ వల్ల హెయిర్ బ్లాక్ అవ్వడమే కాకుండా హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. హెయిర్ చాలా లాంగ్గా కూడా గ్రోత్ అవుతుందండి. వైట్ హెయిర్ రెమెడీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న బ్యూటీ టిప్ చెప్తానండి. చాలామంది రిక్వెస్ట్ చేసినటువంటి టిప్ అండి. చాలామంది డాండ్రఫ్ తోటి బాధపడుతున్నారు. సో కమెంట్ సెక్షన్లో అడిగారండి, డాండ్రఫ్ పోవడానికి సింపుల్ టిప్ చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యేది అని చెప్పి అడుగుతున్నారు. సో ముందుగా ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకోండి. ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వరకు మెంతులు తీసుకోండి, మన హెయిర్ లెంత్ని బట్టి. సో ఒకటిన్నర స్పూన్ వరకు తీసుకోండి. మెంతుల వల్ల డాండ్రఫ్ అనేది పూర్తిగా క్లియర్గా తొలగిపోతుందండి. ఈ విధంగా కొద్దిగంత మెంతులు తీసుకున్న తర్వాత ఇందులోని వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో ఒకసారి శుభ్రంగా వాష్ చేయాలి. మెంతుల పైన డస్ట్ అది ఉంటుంది కదండి. ఎప్పుడైనా సరే మనం హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. సెకండ్ టైం ఇందులోనే వాటర్ని ఫిల్ చేసుకొని ఓవర్ నైట్ అలాగే వదిలేసేయండి. మెంతులు మంచిగా నానిపోయి ఉంటాయి. సో ఎవరైతే డాండ్రఫ్ తోటి బాధపడుతూ ఉంటారో ఎన్నెన్నో కెమికల్స్ ఉన్నటువంటి షాంపూస్ అని, కండిషనర్స్ అని ఏవేవో ట్రై చేస్తూ ఉంటారు. అన్నీ కూడా మన కిచెన్లోనే అందుబాటుగా ఉంటాయండి. మన హెయిర్ లాంగ్గా గ్రోత్ అవ్వడానికి, డాండ్రఫ్ పోవడానికి, మన అందానికి, ఆరోగ్యానికి సంబంధించిన వస్తువులన్నీ మన ఇంట్లో మన వంటగదిలోనే అందుబాటుగా ఉంటాయండి. ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలన్నది తెలిసుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఒక్కసారి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ ఒకసారి వాటర్ని ఈ విధంగా ఫిల్ చేసుకొని ఒక చిన్న లిడ్ని క్లోజ్ చేసి ఓవర్ నైట్ అలాగే వదిలేసేయండి. ఈ విధంగా వారానికి రెండు సార్లు అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే క్లియర్గా పోతుందండి. సో ఉదయానికంతా ఈ విధంగా మంచిగా నానిపోయి ఉంటాయి. సో ఈ మెంతుల్లో వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని అస్సలు పడేయొద్దండి. మెంతుల్లో ఉన్నటువంటి పోషకాలు అనేవి చక్కగా వాటర్కి పడతాయండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మంచిగా నానిపోవాలి. ఇక ఈ మెంతుల్ని చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. సో ఖచ్చితంగా ఇందులోకి మరొక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలండి. సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి, ఇక ఏమీ యాడ్ చేయనవసరం లేదు.
సో ఒకటిన్నర స్పూన్ వరకు మెంతుల్ని నానబెట్టుకొని ఇక ఈ కప్పు మెజర్మెంట్ మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తున్నా చూడండి. ఈ కప్పు వరకు పెరుగు తీసుకోండి. సో గేదె పెరుగైనా పర్లేదు, ఆవు పెరుగైనా పర్లేదండి, నో ప్రాబ్లం. మళ్ళీ కమెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు ప్యాకెట్ పెరుగే తీసుకోవాలా లేదంటే ఇంట్లో తయారు చేసినటువంటి పెరుగే తీసుకోవాలా, అది కూడా గేదె పెరుగా లేదంటే ఆవు పెరుగా అని చెప్పి. సో నో ప్రాబ్లం అండి, పెరుగు అయితే సరిపోతుంది. ఇక మిక్సీ జార్లో వేసుకోండి. ఈ కప్పుతోటి పెరుగు తీసుకోండి. ముందు రోజు మనం నానబెట్టుకున్నటువంటి ఈ మెంతుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక పెరుగు మెంతులు వీటిని సో ఇందులో వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి. మెంతుల్లో వాటర్ ఆల్రెడీ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని కూడా ఖచ్చితంగా పెరుగులోకి వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా వారానికి రెండు సార్లు అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే క్లియర్గా పోతుందండి. ఇక డాండ్రఫ్ తిరిగి రాకుండా ఉండాలంటే తల స్నానం చేసిన తర్వాత జుట్టు పొడిగా ఆరబెట్టుకుంటూ ఉండాలి. సో ఇక వైట్ హెయిర్ రెమెడీలోకి వెళ్ళిపోదాం. వైట్ హెయిర్ని బ్లాక్గా టర్న్ చేసుకోవడానికి సో ముందుగా ఈ విధంగా కొద్దిగంత పుదీనా ఆకులు తీసుకోవాలండి. అదేనండి మింట్ లీవ్స్. ఈ రెమెడీ అనేది చాలా సింపుల్ అండి. పుదీనా ఆకులు తలపైన చర్మం ఉంటుంది కదండి, చర్మం యొక్క పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇది జుట్టు తెల్లబడకుండా అలాగే తెల్లబడినటువంటి జుట్టును నల్లగా మార్చడానికి సహాయపడుతుంది. అంతేకాదండి బ్లడ్ సర్క్యులేషన్ని కూడా మెరుగుపరుస్తుంది. పుదీనాలోని మెంథాల్ జుట్టు మూలాలకు రక్త ప్రసరణ అదేనండి బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరుస్తుంది. తద్వారా జుట్టు అనేది నల్లబడుతుందండి. ఇక కొద్దిగంతా కరివేపాకు తీసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, కరివేపాకు వల్ల జుట్టు నల్లబడుతుంది, జుట్టు నల్లగా ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది, జుట్టు రాలడం అనేది ఆగిపోతుంది. సో కొద్దిగంత కరివేపాకు కూడా తీసుకోవాలండి. ముందుగా మనం పుదీనా ఎంతైతే తీసుకున్నామో కరివేపాకులను కూడా అంతే తీసుకోవాలండి. సో ఎండినటువంటి కరివేపాకు కాకుండా ఈ విధంగా పచ్చిగా ఉన్నటువంటి కరివేపాకు తీసుకోండి, రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో చూస్తున్నారు కదండి, ఈ కరివేపాకు పుదీనా ఆల్రెడీ నేను శుభ్రం చేసిందేనండి. సో కరివేపాకు పుదీనాను ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ ఆకులపైన డస్ట్ లాంటిది ఉంటుంది కదండి, నేను ఆల్రెడీ శుభ్రం చేశానండి. ఇది ఆరిపోయింది, తడి కూడా లేకుండా. ఇక ఒక కడాయి తీసుకోవాలండి. ఇనుప మూకటైతే మరీ మంచిదండి, లేదంటే మందంపాటి ఒక కడాయి తీసుకోండి. సో హోమ్ రెమెడీస్కి ఎప్పుడైనా ఐరన్ కడాయి చాలా బెస్ట్ అండి. ఇక ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కలోంజీ సీడ్స్ అండి. కలోంజీ సీడ్స్ అంటే ఏంటి, ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు కదండి. కలోంజీ సీడ్స్ అంటే తెలుగులో నల్ల జీలకర్ర అంటారండి. సో కలోంజీ సీడ్స్ అని కూడా అంటారు తెలుగులో. ఈ కలోంజీ సీడ్స్ మనకు ఆన్లైన్లలో అందుబాటుగా ఉన్నాయి, సూపర్ మార్కెట్స్లో కూడా ఉంటాయండి. సో ఇక ఇందులోనే కొద్దిగంత మెంతులు తీసుకోవాలండి. రెండు స్పూన్ల కలోంజీ సీడ్స్కి ఒక్క స్పూన్ మెంతులు తీసుకోండి. సో ఈ విధంగా ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఎవరైతే కెమికల్స్ లేకుండా జుట్టును సాధారణంగా నల్లగా చేసుకోవాలనుకుంటున్నారో వారు తప్పకుండా ట్రై చేయండి. ఇవేనండి కలోంజీ సీడ్స్. కావాలంటే నేను మన ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, చూసి తీసుకోండి. లేదంటే మీరు సూపర్ మార్కెట్స్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ నైకా, పర్పుల్, మీషో ఎక్కడైనా అందుబాటుగా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైజేనండి. ఒకసారి తీసుకున్నామంటే మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇక స్టవ్ ఆన్ చేసుకొని మంచి దోరగా వేయించుకోండి. సో ముందుగా ఈ కలోంజీ సీడ్స్ మెంతులు కాస్త వేగాలండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇక కొద్దిగంతా దోరగా వేగిన తర్వాత ఇందులోనే ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పుదీనా ఆకుల్ని, కరివేపాకుల్ని ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక కాస్త చల్లారనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే ఈ విధంగా చల్లారిపోతాయి. సో చేత్తో ఈ విధంగా నలిపితే మెత్తని పొడిలాగా రావాలండి. ఈ పొడి ఒక్కసారిగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా చూసేద్దామండి. సో ముందుగా ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేత్తో నలిపితే పొడిగా అవ్వాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా పౌడర్ అనేది రెడీ అయినట్లు. ఈ పొడిని ఒక్కసారిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. సో జస్ట్ ఒక నిమిషంలోనే మెత్తగా అవుతుందండి. ఆల్రెడీ మనం జస్ట్ ఫింగర్తో అలా నలపంగానే పొడిగా అవుతుంది కదండి. ఎక్కువ సమయం కూడా పట్టదు. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిగా చేసుకోవాలండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, ఖచ్చితంగా వీడియో చేస్తానండి. చాలామంది అడుగుతున్నారు. ప్రతి ఒక్క కమెంట్ని చూస్తా, అలాగే ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై ఇస్తానండి. సో ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూస్తున్నారు కదండి, వీలైనంత మెత్తగా ఈ విధంగా పౌడర్గా చేసుకోండి. మీరు కావాలంటే ఈ విధంగా టీ స్ట్రైనర్ తోటి జల్లెడ పట్టుకోవచ్చు, లేదు అని అంటే నార్మల్గానే మిక్స్ చేసుకోవచ్చు అండి. మరీ బరగ్గా ఏమీ ఉండదు. ఇక ఒక బౌల్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు చేతితోటి డైరెక్ట్ టచ్ చేయొద్దండి, నా చేతికి పోవడానికి ఇది కాస్త టైం పట్టింది. సో మీరు గ్లౌజులు వేసుకోండి, లేదంటే కవర్లు వేసుకోండి చేతికి. జస్ట్ పౌడర్ టచ్ చేసింటేనే ఇది పోవట్లేదు చూడండి, వాష్ చేశాకే చూపిస్తున్నా. మీరు గ్లౌజులు కానీ లేదంటే కవర్లు కానీ వేసేసుకోండి. సో ఇది న్యాచురల్ రెమెడీ అండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా. పోవడానికి చేతికి కాస్త టైం పడుతుంది కానీ పోతుందండి. మరీ పోవట్లేదంటే విమ్ జెల్ ఉంటుంది కదండి, గిన్నెల్ని శుభ్రం చేసేటువంటి విమ్ జెల్ తోటి శుభ్రం చేసుకోండి చేతులు. ఇక ఇందులోనే కొద్దిగంత మస్టర్డ్ ఆయిల్ తీసుకోవాలండి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఏంటి అంటున్నారు, ఆవాల నూనె అండి. ఖచ్చితంగా ఆవాల నూనె తీసుకోవాలి, స్కిప్ చేయొద్దండి. ఆవాల నూనె వల్ల జుట్టు అనేది ఖచ్చితంగా నల్లగా మారుతుంది. సో ఇందులో కొద్దిగంత అలోవెరా జెల్ తీసుకోండి. మొక్క నుంచి తీసినటువంటి ఫ్రెష్ అలోవెరా జెల్ ఉంటే తీసుకోండి. సో ఒకవేళ లేదు అని అంటే ఈ విధంగా బయట నుంచి తెచ్చినటువంటి అలోవెరా జెల్ తీసుకోండి. మ్యాక్సిమం మొక్క నుంచి తీసినటువంటి ఫ్రెష్ అలోవెరా జెల్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా హెయిర్కి అప్లై చేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పదహైదు రోజులకు ఒకసారి అప్లై చేసుకుంటూ ఉండండి. హెయిర్ న్యాచురల్గా బ్లాక్గా మారుతుంది, కెమికల్స్ ఏమీ లేకుండా.
సో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ని యాడ్ చేయలేదు కదండి. హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ, ఎలాంటి కెమికల్స్ లేకుండా మన హెయిర్కి ఎలాంటి డ్యామేజ్ ఉండదండి. హెయిర్ అనేది చాలా లాంగ్గా గ్రోత్ అవుతుంది. సో ఈ ఒక్క రెమెడీనే కాదండి, ఇంకా చాలా రెమెడీస్ ఉన్నాయండి వైట్ హెయిర్ని బ్లాక్గా టర్న్ చేసుకోవడానికి. రాబోయే వీడియోస్లో కూడా చూపిస్తాం. ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్స్ నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. So hundred percent water proof అంటే అస్సలు పోదు. ఈ ప్యాక్ అప్లై చేసిన తర్వాత వన్ అవర్ అలాగే ఉంచేసి షాంపూ తోటి మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. మీరు తరచూ ఏ షాంపూ అయితే యూస్ చేస్తూ ఉంటారో ఆ షాంపూ తోటి హెయిర్ వాష్ చేసుకోండి, అస్సలు పోదండి. సో క్రమక్రమంగా అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే హెయిర్ అనేది పర్మనెంట్గా బ్లాక్గా టర్న్ అవుతుందండి. మనం తీసుకున్నటువంటి వస్తువులన్నీ కూడా జుట్టును నల్లగా మార్చడానికి ఉపయోగపడేవేనండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే ఇంకా మీకు ఉపయోగపడేటువంటి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నేను పెట్టేటువంటి న్యాచురల్ Home remedies మీ వరకు వస్తాయండి. సో చూస్తున్నారు కదండి, వాటర్లో నేను ఎంత శుభ్రం చేసినప్పటికీ అస్సలు పోవట్లేదు. సో మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందామండి. Thank you for watching అండి.